ఒక క్రిమినల్, ఒక నేరగాడు ముఖ్యమంత్రి అయితే పర్యవసానాలు ఎట్లా ఉంటాయో మీరు చూడాలి అనుకుంటే దానికి తాజా ఉదాహరణ, ఒక నేరస్తుడు, ఒక అడ్డంగా దొరికిపోయిన దొంగ ఈ రాష్ట్రానికి నాయకుడు అవుతే, ప్రభుత్వాధినేత అవుతే దాని పర్యవసానాలు ఎట్లా ఉంటాయో తెలవడానికి ఇవాళ ఈ రాష్ట్రంలో నిన్ననే జరిగిన ఈ ఫోరెన్సిక్ ల్యాబ్, రాష్ట్ర రాజధాని నడిబొడ్డున, హైదరాబాద్ నడిబొడ్డున ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ తగలబడ్డది అనేదైతే వదంతి వచ్చిందో, ఏదైతే సారీ వార్త వచ్చిందో అదే ఒక గొప్ప ఉదాహరణ అని చెప్పాలి. రాష్ట్రంలో నిన్న ఫోరెన్సిక్ ల్యాబ్ ఏదైతే తగలబడ్డది అని వార్త వచ్చిందో ఇవాళ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరు అనుకుంటా ఉన్నారు, ఖచ్చితంగా ఆ రోజు ఓటుకు నోటు దొంగతనంలో తాను అడ్డంగా దొరికిపోయిన కేసు ఏదైతే ఉందో ఆ కేసులోని ఆధారాలన్నీ భద్రపరచబడ్డ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీని రేవంత్ రెడ్డే తగలబెట్టించిండు అని రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ ఇవాళ భావిస్తూ ఉన్నారు. ఎందుకు? ఎందుకంటే ఒక నేరస్తుడే ఇవాళ ముఖ్యమంత్రి అయినాడు. మరి ఆ నేరస్తుడు సహజంగా ఆయననే హోంమంత్రి, ఆ హోంమంత్రి కిందనే ఉండేది పోలీసు వాళ్ళు, ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ ఇవన్నీ కూడా ఆయన కిందకే వస్తాయి. అందుకే ఏం చేసిండు మరి, తానే స్వయంగా కుట్రబన్ని మనందరం మున్సిపల్ ఎన్నికల్లో బిజీగా ఉన్నప్పుడు మరి అక్కడ ఇవాళ ఈ కుట్రకు పాల్పడి మొత్తానికి ఆధారాలన్నీ లేకుండా శాశ్వతంగా ఈ కేసులోంచి బయటపడేటందుకు ఒక పన్నాగం పన్నినట్టుగా మేమందరం కూడా అనుమానిస్తా ఉన్నాం.